Hi hello friends, welcome back to our channel. ఈ రోజు అయితే మనము వైజాగ్లో ఉన్న జగదంబ దగ్గర KLM shopping మాల్కి అయితే వచ్చేసామండి. చాలా మంచి ఆఫర్స్ అయితే పెట్టారు దసరాకి, దీపావళికి. మంచి డిఫరెంట్ డిఫరెంట్ కాంబో ఆఫర్స్ అండి. చాలా బాగున్నాయి శారీస్ అయితే. మొత్తం వీడియో అంతా చూపిస్తానండి. దయచేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. శారీస్ చాలా బాగున్నాయి. రండి మరి లోనికి వెళ్ళిపోదామా. ముందుగా అయితే ఇక్కడ సిక్స్ హండ్రెడ్కి పెట్టారండి ఆఫర్ అయితే. సిక్స్ హండ్రెడ్కి త్రీ శారీస్ చాలా బాగున్నాయండి. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో అలాగా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్తో చాలా బాగున్నాయి శారీస్ అన్నీ కూడా. స్మూత్గా పెట్టుబడులకి బాగా ఉపయోగపడతాయి. మనము దేవుడికి మొక్కుకోవడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతాయండి. ఒక శారీ టూ హండ్రెడ్ పడినట్టు కదా, సిక్స్ హండ్రెడ్కి త్రీ శారీస్ పడ్డాయి. చాలా బాగున్నాయండి. మంచి కలరు అలాగే మోడల్ కూడా చక్కగా ఉన్నాయి శారీసు. ఒకదానికి మించి ఒక్కటి ఉందండి. అలాగే క్లాత్ కూడా నాణ్యమైన క్లాత్ అండి, చాలా బాగుంది. ఇవి ఒంటి మీద ఉన్నట్టే ఉండవు, కట్టుకుంటే కంఫర్టబుల్గా ఉంటాయండి మనకి. ఇక్కడ సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. ఇవి ఫ్యాన్సీ టైపే, చాలా బాగున్నాయండి ఇవైతే. చూశారు కదా కలర్సు, మోడల్స్, కలర్స్ ఎంత బాగున్నాయో, ఒకదానికి మించి ఒకటి ఉందండి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ టైపేనండి. ఇవి సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్. ఇవి చూశారు కదా ఎంత బాగుందో ఇక్కడ కలరింగ్ కానీ మోడల్ కానీ శారీసు. మనకి ఏ కాస్ట్లో కావాలంటే అవే తీసుకోవచ్చు. సిక్స్ హండ్రెడ్కి త్రీ ఉన్నాయి, అలాగే సిక్స్ హండ్రెడ్కి టూ శారీస్ ఉన్నాయి. ఇక్కడ నైన్ హండ్రెడ్కి టూ అండి. ఇవి ఇవి ఫ్యాన్సీ టైపే పట్టు శారీ లాగా వస్తాయి. చూశారు కదా, సిల్వర్ బార్డర్ అయితే వచ్చిందండి శారీస్కి, పైన అంచులతో వచ్చాయి. ఈ శారీస్ అన్నీ కూడా పట్టు శారీస్ టైప్లో ఉన్నాయండి. మనకి ఏ మోడల్ కావాలంటే ఆ మోడల్, ఏ కలర్ కావాలంటే ఆ కలర్ కాంబినేషన్లో చాలా బాగున్నాయండి శారీస్ అన్నీ కూడా. నేనైతే చక్కగా కవర్ చేశాను, వీడియో తీశానండి మీకోసమే. ఇక్కడ buy one get one free అండి. ఇవి కూడా బాగున్నాయి, చాలా బాగున్నాయండి. ఇవి ఫ్యాన్సీ శారీస్, స్మూత్గా చూశారు కదా, కంఫర్టబుల్గా ఉంటాయండి మనకి కట్టుకోవడానికి అయితే. ఎవరికైనా పెట్టుబడుల కోసము ఇలాంటివి తీసుకుంటే చాలా బాగా మనకి ఉపయోగపడతాయి ఈ శారీస్ అయితే. అలాగే అమ్మవారికి మొక్కుబడులు తీర్చుకోవడానికి కూడా చాలా మంచి కలర్స్ అయితే ఉన్నాయి. చూశారు కదండి, అన్నీ కూడా కలర్స్ అవనివ్వండి, అలాగే మోడళ్ళు చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. ఒకసారి మీరు రండి చూడండి. ఇక్కడ జగదాంబ దగ్గర KLM shopping mall.
ఇక్కడ త్రిబుల్ సిక్స్ అండి. ఇక్కడ శారీ ఒకటి ఇది ట్వెల్వ్ హండ్రెడ్ అయితే పడింది. రెండు శారీస్ ట్వెల్వ్ హండ్రెడ్ అండి, ఒకటైతే త్రిబుల్ సిక్స్. ఇవి కూడా చాలా మోడల్గా ఉన్నాయండి. క్లాత్లు కూడా స్మూత్గా పట్టుకుంటే చాలా స్మూత్గా ఉన్నాయి. ఇవి పట్టు శారీస్ టైప్లో ఉన్నాయి, చూశారు కదా, చాలా బాగున్నాయి. మొత్తం అన్నీ కూడా నేను వీడియో తీశానండి చక్కగా మీకోసమే. చూశారు కదా, అన్నీ కూడా చాలా మంచి శారీస్ అండి. ఇక్కడ ఇవి కూడా buy one get one free. ఇవి కూడా ఫ్యాన్సీ టైప్ శారీసే, పట్టు శారీస్ అండి ఇవి. ఇవన్నీ కూడా పట్టు శారీస్ టైప్లో ఉంటాయి. తక్కువ కాస్ట్ పడింది ఇది, పద్నాలుగు వందలు పడిందండి ఈ శారీ. ఇవి ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి కలర్స్, అలాగే డిజైను అంచు వచ్చిందండి, అంచు శారీస్ ఇవన్నీ కూడా మనకి తక్కువ ప్రైజెస్లో కాస్ట్ ఎక్కువగా ఉండేలా ఉన్నాయి శారీస్ అయితే చాలా బాగున్నాయి. అన్నీ కూడా ఒకదానికి మించి ఒకటి ఉన్నాయండి. ఇక్కడికి వస్తే ఈ శారీస్ కుప్పడం అండి, Kuppadam saris two thousand five hundred అయితే ఉంది. ఇక్కడ ఆఫర్స్లో ఫిఫ్టీన్ హండ్రెడ్కి అయితే వస్తుందండి ఒక శారీ. కలర్స్ మంచి కలర్స్ అయితే ఉన్నాయి. అలాగే డిజైన్ కూడా చాలా బాగుందండి ఈ శారీస్ మీద. Different different models, different different కలర్స్తో చాలా బాగున్నాయి. తప్పనిసరిగా మీరు కూడా KLM shopping మాల్కి వెళ్ళి అందరూ కూడా చూడండి. శారీస్ అయితే చాలా మంచి ఆఫర్స్ అయితే పెట్టారు ఈ దసరాకి. అన్నీ కూడా buy one get one free అండి. అలాగే సిక్స్ హండ్రెడ్కి త్రీ శారీస్ అయితే చాలా బాగున్నాయి కదా, పెట్టుబడులకి మనకి చాలా బాగా ఉపయోగపడతాయి. మీరు కూడా వెళ్ళి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఇవన్నీ కూడా ఫ్యాన్సీ టైప్ శారీసే. అందరం కూడా ఎక్కువ డబ్బులు పెట్టి కొనాలంటే కొనలేం కదండి. ఒకరి దగ్గర ఉండొచ్చు లేకపోవచ్చు మనీ. అందుకోసం అయితే తక్కువ రేట్లలో చాలా బాగున్నాయండి. అందుకే నేనైతే వీడియో తీశాను. నేను షాప్కి అయితే మా పిల్లలకి బట్టలు కొనడానికి అయితే వెళ్ళానండి. నాకైతే నేను చూడడానికైతే వెళ్ళలేదు, కానీ మీకు ఉపయోగపడుతుంది కదా, ఎలాగూ దసరా ఆఫర్లో పెట్టారు, దసరాకి మనకు ఉపయోగపడతాయి, నవరాత్రులకి, అలాగే ఎవరికైనా తాంబూలంకి పెట్టడానికి కూడా అవుతాయి, తక్కువ రేట్లో ఉన్నాయి కదా అనేసి నేనైతే వీడియో తీశానండి. పైకి వెళ్ళలేదు, కిడ్స్ వేర్కి అయితే తీయలేదు. అన్నీ కూడా తీస్తాను అనుకున్నాను, కానీ నాకైతే టైం సరిపోలేదండి, నైట్ అయిపోయింది. అలాగే మీరు కూడా ఒకసారి వెళ్ళండి, చాలా తక్కువ రేట్లకైతే పెట్టారు ఆఫరు. మీరు కూడా వెళ్ళి ఒకసారి చూడండి, మనకి చాలా బాగా ఉపయోగపడతాయండి ఈ శారీస్ అయితే. ఇంత తక్కువ రేట్లలో మళ్ళీ మళ్ళీ దొరకవు కదండి, దొరికేటప్పుడు యూజ్ చేసుకోవాలి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you for watching.